శ్రీమాత్రే నమః. soundarya lahari 56 నుండి 60వ శ్లోకాలు. తవాపర్ణే కర్ణే జపనయనపై శూన్యచకితాః నిలీయంతే తోయే నియతమనిమేషాః సఫరికాః ఇయం చాశ్రీర్బద్ధ చదపుటకవాటం కువలయం జహాతి ప్రత్యూషే నిశి చ విఘటయ్య ప్రవిశతి. అమ్మ, ఓ తల్లి అపర్ణాదేవి, తాము చూసిన ఏదో రహస్యాన్ని చెప్పడంకు ఎప్పుడూను నీ చెవుల వద్దనే వసించే అందమైన నీ రెండు కన్నుల తీరును చూసి భయపడిన ఆడుచేపలు కంటికి రెప్పపాటు లేక నీటిలో దాక్కొంచున్నాయి. మరియు నీ నేత్ర సౌభాగ్య సౌందర్య లక్ష్మిని చూసిన నల్ల కలువలు పగలు బిడియంతో తమ అందాన్ని రేకులలో ముకుళింపచేసుకొని దాస్తూ నీవు నిద్రపోవు రాత్రి వరకు అలానే వేచి ఉండి అటుపైన మాత్రమే తన రేకుల తలుపులను తెరిచి తన అందాన్ని బయట పెట్టడానికి సాహసించుచున్నాయి అంటున్నారు. దృశాద్రాఘీయస్య దరదళితనీలోత్పలరుచా దనీయాంసం దీనం స్వపయ కృపయా మాపి శివే అనేనాయం ధన్యో భవతి న చ తే హానిర్యతా వనేనాహర్మ్యే సుమకరనిపాతో హిమకరః. అమ్మ, హే శివే, చాలా పొడవైన వికసించిన నల్ల కలువల కాంతి కలిగిన నీ క్రీగంటి చూపులలోని కృపారసంతో అతి దూరంగా ఉన్న నన్ను కొంచెము తడుపు అమ్మా. అట్లు చేయడం వలన నేను ధన్యుణ్ణి అవుతాను. ఏ మాత్రము నీవు చేయడం వలన నీకు ఎటువంటి నష్టము లేదు కదమ్మా. ఏమందువా, చల్లదనంతో కూడిన చంద్రుడు అడవి యందు అయినను రాజప్రాసాదము వంటి భవనముల యందు అయినను సమముగానే చల్లదనాన్ని చూపును కదా. అలాగే నువ్వు కూడా నా మీద దయను చూపు తల్లి అంటున్నారు. అరాళం తే పాళి యుగళమగరాజన్యతనయే మాదత్తే కుసుమసరకోదండకుతుకం తిరశ్చీనో యత్ర శ్రవణపదముల్లంఘ్య విలసన్ అపాంగవ్యాసంగో దిశతి సరసంధానధిషణాం. అమ్మ ఓ పర్వత రాజపుత్రి, వంకరలైన నీ కమ్మల జత మన్మధుని విల్లును స్ఫురణకు తెచ్చుచున్నది. ఎట్లనినా నీ తాటంకములపై అడ్డముగా వ్యాపించిన నీ క్రీగంటి చూపు నీ చెవిని దాటి ప్రకాశించుచున్నది బాణమును నెక్కుపెట్టుచున్నదా అన్నట్లు తోస్తుంది. అనగా కమ్మల కాంతి చెవి నుండి కనుగొనుల వరకు వ్యాపించగా నీ చూపులను మన్మథ బాణాలుగా తలంచుచున్నాము అని అర్థము. స్ఫురద్దండాభోగా ప్రతిఫలితతాటంకయుగళం చతుశ్చక్రం మన్యే తవ ముఖమిదం మన్మథరథం యమారుహ్య ద్రుహ్య త్యవనిరథమర్కేందుచరణం మహావీరో మార ప్రమదపతయే సజ్జితవతే. అమ్మ ఓ జనని, భవదీయ కపోలాలపై ప్రతి సరస్వత్యాసు ఫలించే కర్ణపుష్పద్వయంచే యుక్తమైన నీ వదనము కామదేవుని నాలుగు చక్రాల రథాన్ని స్ఫురింపచేస్తుంది. దాన్ని ఆశ్రయంగా చేసుకొని మహావీరుని వలె మన్మధుడు సూర్యచంద్రులే చక్రాలుగా గల పృథ్వీరూప రథాన్ని అధిరోహించి యథార్థము ప్రమదగణ ప్రభువు త్రిపురహరుడు అయిన శంకరునికి విరుద్ధంగా నిలబడినాడు కదమ్మా. సరస్వత్యా సూక్తి అమృతలహరి కౌసలహరీ పిబంత్యా సర్వాణి శ్రవణచులుకాభ్యామవిరళం చమత్కారశ్లాఘ చలితశిరసః కుండలగణో ఝణత్కారైస్తారైః ప్రతివచనమాచష్ట ఇవతే. అమ్మ సర్వాణి, నిన్ను సరస్వతీదేవి నిరంతరము తన గాన మాధుర్యంతో స్తుతిస్తూ కీర్తిస్తూ ఉంటుంది. అమృత ప్రవాహ సదృశమైన మాధుర్య మార్ధవంతో నిండిన మధుర వాక్కులతో కూడిన ఆ స్తోత్రగానములను అమృతమును పొడిసిళ్లతో పట్టి తాగిన విధంగా నీవు నీ చెవులతో వింటున్నావు. అలా వింటూ ఆ స్తోత్రగానములోని చమత్కారాన్ని మెచ్చుకొనుటకు ఆహా ఓహో అనున్నట్లుగా శిరస్సును అటూ ఇటూ కదుపుతున్నావు. అప్పుడు నీ చెవులకు ఉన్న కర్ణభూషణాలు అటూ ఇటూ ఊగినవై ఝణ ఝణ ఝణత్కార శబ్దము చేయుచున్నాయి. అప్పుడు అవి సరస్వతి అమ్మవారితో బాగుంది బాగు బాగు అని నీ ఆమోద వాక్యాలు తెలుపుతున్నాయా అన్నట్లుగా ఉన్నాయమ్మా. సర్వం శ్రీమాతృచరణారవిందార్పణమస్తు. తర్వాత శ్లోకాలు తర్వాత వీడియోలో చూద్దాము.